నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తెలంగాణ రాష్ట్ర కన్జ్యూమర్ రెడ్రెసల్ కమిషన్ ఒక తీర్పు ఇచ్చింది. ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ తమ సేవలు అందించడంలో లోపభూయిష్టంగా ఉన్నాయని, అందుకే నష్టపరిహారం 6,000 రూపాయలుతో పాటు 6,000 రూపాయలు కోర్టు ఖర్చులు చెల్లించాలని తీర్పు ఇవ్వడం జరిగింది. సదర్ ట్రావెల్ కంపెనీలో లోపభూయిష్టమైన ట్రావెల్ సర్వీసెస్ అందించారని, అందుకే నష్టపరిహారం చెల్లించాలని తీర్పు చెప్పింది తెలంగాణ రాష్ట్ర consumer commission. Telangana State Consumer Commission President Meena Ramanathan, judicial member వివి శేషుబాబుతో కూడిన బెంచి ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. కంప్లైనెంట్ దగ్గర 60,000 రూపాయలు తీసుకున్నారు ట్రావెల్ కోసం అని చెప్పేసి. అయితే లోపభూయిష్టమైన సర్వీసెస్ అందజేసినందుకు నష్టపరిహారంతో పాటు టికెట్ కోసం చెల్లించిన డబ్బులు కూడా రిటర్న్ చేయాలి అని సదరు కంప్లైనెంట్ రిక్వెస్ట్ చేస్తే ఈ విధమైన తీర్పు ఇచ్చింది కన్జ్యూమర్ కమిషన్. ఇది RV Tours and Travels and another versus BV Sitaram and others. ఈ మధ్య ఎవరూ కూడా ఇట్లా ట్రావెల్ చేసి లోపభూయిష్టంగా ఉంటే ఊరుకోకుండా కన్జ్యూమర్ కోర్టులో కంప్లైంట్లు ఫైల్ చేసి తమ డబ్బుల్ని వసూలు చేసుకుంటున్నారు. కాబట్టి ట్రావెల్ కంపెనీలు కూడా చాలా జాగ్రత్త వహించాలి, లేకపోతే తాము ఎర్న్ చేసిన డబ్బులన్నీ నష్టపరిహారానికి చెల్లించవలసి ఉంటుంది. Thank you.